నమస్తే, నేను మీ సతీష్. రాజకీయాల్లో ఏ ప్రతిపక్షానికైనా కూడా ప్రభుత్వాన్ని ప్రశ్నించేందుకు చక్కటి వేదిక ఏది అంటే అసెంబ్లీ. మరి అలాంటి అసెంబ్లీ సమావేశాలు ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి మరి ఆయనతో పాటు ఆ పార్టీలో గెలిచినటువంటి 11 మంది ఎమ్మెల్యేలు కూడా బహిష్కరించగా, శాసన మండలిలో మాత్రం ఈ సమావేశాలకు వైసీపీ నేతలు గందరగోళం సృష్టించడం, అక్కడికక్కడ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తాము, ప్రశ్నించాల్సినటువంటి బాధ్యత ఉన్నటువంటి క్రమంలో ప్రశ్నిస్తామని చెప్తూనే ప్రభుత్వానికి అడ్డంకులు సృష్టించడం, మరి శాసన మండలిలో గలాటా చేయడం, వాకౌట్ల పేరుతోటి చేస్తున్నటువంటి రాజకీయాన్ని ఎలా చూడాలి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు తెలుగుదేశం పార్టీ జాతీయ అధికార ప్రతినిధి ప్రొఫెసర్ జ్యోత్స్న గారు ఉన్నారు. మేడం నమస్తే.
నమస్తే అండి.
మేడం, ప్రభుత్వాన్ని ప్రశ్నించేందుకు ప్రతిపక్షానికి ఉన్నటువంటి ఒక చక్కటి వేదిక ఏది అంటే అసెంబ్లీ సమావేశాలు, అసెంబ్లీ అని చెప్పచ్చు. మరి అలాంటి అసెంబ్లీని జగన్మోహన్ రెడ్డి అయితే కనుక ఆయన రావట్లేదని ఆయన బాయ్కాట్ అని చెప్పాడు. కానీ వాళ్ళ శాసన మండలి సభ్యులు పంపిస్తా ఉన్నారు. మరి ఆ శాసన మండలి సభ్యులు ప్రశ్నలు అయితే కనుక ప్రభుత్వానికి వేస్తూ ఉన్నారు. ఎక్కడికక్కడ ఆ అంశంలో ఏమైంది, వాలంటీర్లది ఏమైంది, విద్యుత్ ఛార్జీలు ఎందుకు పెంచారు, ఇదేమైంది, రోడ్లకు గుంతలు ఎప్పుడు పూడుస్తారు, ఈ ప్రశ్నలు అడుగుతున్నారు. కానీ మరి సమాధానాలు చెప్పేటప్పుడు ఎందుకు ఓర్పు వహించకుండా మరి గలాటా సృష్టించడం కావచ్చు, లేదా రచ్చ చేయడం కావచ్చు, దీన్ని ఎలా చూడాలి?
ఇప్పుడు వాళ్ళు నిజంగా చిత్తశుద్ధితో అంటే కొంచెం హోంవర్క్ చేసి వచ్చి ప్రశ్నలు అడిగితేనేమో ఓకే, వాళ్ళు మనం ఆన్సర్స్ ఇచ్చేటప్పుడు వింటారు, దాన్ని రాసుకుంటారు, ఓకే, దానికి కౌంటర్ క్వశ్చన్స్ కూడా వస్తాయి యూజువల్గా, that's what we see. కానీ అక్కడ సిచ్యువేషన్ ఏంటంటే వాళ్ళకు ఒక స్క్రిప్ట్ వస్తుంది, ఓకే ఇవాళ మీరు వాలంటీర్ల మీద మాట్లాడండి అంతే, దాని మీద క్వశ్చన్ చేయండి అంటారు. కానీ ఇష్యూ ఏంటి, అసలు వాలంటీర్లను రెన్యూ చెయ్యందే వాళ్ళు. ఇప్పుడు ఈయన లేచి సమాధానం చెప్పారనుకోండి కన్సర్న్ మంత్రి గారు, వాళ్ళ దొంగతనం బయటపడుతుందిగా. అందుకని ఈయన లేచి సమాధానం చెప్పే టైంకి మేము వాకౌట్ అంటాడు బొత్స వచ్చి. ఎందుకయ్యా ఇందాక జరిగింది అదే కదా, వాళ్ళు సరదాగా ఈ గేట్లోంచి వెళ్ళి ఆ గేట్లోంచి వస్తున్నారు, అదేగా లోకేష్ గారు చెప్పింది. అది మండలి అనుకున్నారా లేకపోతే ఏమంటారు అని అంటే ఇంకేమనుకున్నారో వాళ్ళకే తెలవాలి. ఎప్పుడన్నా సరే సభ నుంచి వాకౌట్ చేస్తే సభ నుంచి వాకౌట్ చేస్తున్నామని చెప్తారు, ఏంటో ప్రశ్నకి వాకౌట్ చేయడం ఏంటో. ఇవాళ నిజంగా ఆశ్చర్యపోయా నేను అది కూడా చూసి, చాలా సీరియస్గా మేము మమ్మల్ని ఇది చేస్తున్నారు. సరే అది ఏం మాట్లాడారో నాకు సగం అర్థం కాలేదు, మీకు ఏమైనా అర్థమైంది చెప్పండి. కానీ అక్కడ నాకు ఒక విషయం అర్థం, మేము వాకౌట్ చేస్తున్నాం అనేది అయితే అర్థమైంది. సరే వాకౌట్ చేస్తున్నాం అన్నారు, మరి ఈ ప్రశ్నకి చేస్తున్నారా లేకపోతే సభకి వాకౌట్ చేస్తున్నారా అని క్లారిటీ లోకేష్ గారు అడిగితే ఈ ప్రశ్నకి చేస్తున్నారని స్పీకర్ గారు చెప్పారు. సో మరి ఈ కొత్త కాన్సెప్ట్ ఏంటో ysrcp ఇన్వెంట్ చేసింది, దీనికి మరి ఇంకేం అంటే ఏం పేరు పెట్టాలో. అగైన్ ఇప్పుడు ఇక్కడ ఇంకో విషయం కూడా మనం గమనించాలండి, ఎందుకనంటే సి జోక్స్ అపార్ట్, అసలు ఎంత దుర్మార్గంగా వీళ్ళు ప్రవర్తిస్తున్నారనే దాన్ని కూడా మనం ఇవాళ రోజున ఎక్కడా కూడా వదిలేయకూడదు. ఎందుకంటే ఒక బుద్ధి లేనటువంటి వాడికి ఎమ్మెల్యే పదవి ఇచ్చినా సరే, నేను ఎమ్మెల్యే పదవి అనే అంట, వదిలేయండి మిగతా అసలు చీఫ్ మినిస్టర్ అవన్నీ వదిలేసేయండి, ఒక ఎమ్మెల్యే పదవి ఇస్తే కనీసం ఆ ఎమ్మెల్యే పదవికి కూడా న్యాయం చేయలేనటువంటి వాడు ఏం చేస్తాడండి రాజకీయాల్లో? నీకు ప్రజలు నిన్ను ఒక రిప్రజెంటేటివ్ గా ఎన్నుకున్నది ఎందుకు? శాసనసభకి వెళ్ళి వాళ్ళ సమస్యల్ని చెప్తావని, నియోజకవర్గ అభివృద్ధి కోసం కృషి చేస్తావని. ఇది బేసిక్ కదా. ఎవరైనా ఎమ్మెల్యేని ఎందుకు ఎన్నుకుంటారు? నువ్వు మంత్రి అయిపో, లేకపోతే నువ్వు ముఖ్యమంత్రి అయిపో అని ఎన్నుకోరు. ఏ రాష్ట్ర ఏ ప్రాంత ప్రజలైనా, ఏ కాన్స్టిట్యున్సీ ప్రజలైనా ఒక ఎమ్మెల్యేని దేని గురించి ఎన్నుకుంటారు? వాళ్ళ రిప్రజెంటేటివ్గా ఎన్నుకొని వాళ్ళ ప్రాంత సమస్యలు, వాళ్ళ నియోజకవర్గ సమస్యలు వాళ్ళు తీర్చాలని చెప్పి అతను ఎన్నుకుంటారు, అతన్నో ఆవిడనో ఎన్నుకుంటారు. జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి పులివెందుల ప్రాంతానికి ఎమ్మెల్యే, నియోజకవర్గానికి. అంటే పులివెందుల్లో సమస్యలు లేవా? పులివెందుల ప్రజలు ఆంధ్రప్రదేశ్లో లేరా? ఎందుకే జగన్మోహన్ రెడ్డి ఎందుకు అసెంబ్లీకి రావు నువ్వు? నీ భయం ఏంటి అసలు? చంద్రబాబు నాయుడు గారు నీ లెక్కలు బయట పెడతారని భయమా? లోకేష్ గారు నీ తప్పులు బయట పెడతారని భయమా? లేకపోతే అచ్చెన్నాయుడు గారు కావచ్చు, pawan kalyan గారు కావచ్చు, అనిత గారు కావచ్చు, ప్రతి ఒక్కళ్ళు కూడా నీ చేసినటువంటి తప్పులన్నింటినీ ఇలా one by one one by one చదివేస్తారనా? లేకపోతే ఫేస్ చేయలేవాను అంటే అధికారం లేకపోతే నువ్వు ఫేస్ చేయలేవన్నమాట. మీరు గమనించండి, 2014 నుంచి 19 వరకు కూడా అప్పుడు కూడా సేమ్ తంతు, అప్పుడు సభకే వెళ్ళాలా ఈ మహానుభావుడు కదా, ఇప్పుడు అదే చేస్తున్నాడు. సరే పోనీ నువ్వు వెళ్ళలేదు, నీకు బుద్ధి లేదు అనుకుందాం, మరి నీతో పాటు గెలిచిన ఆ 10 మందికి ఏమైంది? అంటే వాళ్ళ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకు కూడా వాళ్ళు న్యాయం చేయరనమాట. ఇది అయిపోయింది. పోనీ శాసన మండలిలో, ఎందుకనంటే నేను ఈ మాట ఎందుకంటున్నా అంటే, శాసన మండలిలో వాళ్ళకి సంఖ్యాబలం ఉంది కాబట్టి మేము అక్కడ మిమ్మల్ని ఏమంటారంటే 24 గంటలు అడ్డుకుంటాం అనేటువంటి ఒకే ఒక ఉద్దేశంతో వాళ్ళు అక్కడికి వెళ్తున్నారు. కమిట్మెంట్ అనేటువంటిది ఒక పార్టీది ఎక్కడ బయటపడుతుందంటే, సంఖ్యాబలం ఉన్నా లేకపోయినా సరే ప్రజలు మనకిచ్చినటువంటి బాధ్యతను మనం నిర్వర్తిస్తే అది కమిట్మెంట్ అంటారు. 11 మంది సభ్యుల్ని ప్రజలు ysrcpకి ఇచ్చినప్పుడు ఆ 11 మంది సభ్యులు శాసనసభకి వచ్చి ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేయొచ్చు కదా. ఏ క్వశ్చన్లు అయితే మీరు మండలిలో అడుగుతున్నారో అదే ప్రశ్నలు ఇదే జగన్మోహన్ రెడ్డి వచ్చి ఎందుకు వేయలేకపోతున్నాడు? తగుదునమ్మా అని చెప్పి వచ్చి వదిలేండి మాటలు, నాకు కోపం వస్తుంది. అదేదో ప్రెస్ మీటు, అది మళ్ళీ మన దౌర్భాగ్యం రికార్డెడ్ ప్రెస్ మీటు. ఆ ప్రెస్ మీట్ ఏదో పెడతాట, బడ్జెట్ మీద మాట్లాడవయ్యా అనంటే నేను ఇంట్లో ప్రెస్ మీట్ పెట్టుకుంటా అంటాడు. దానికి కూడా కొంతమందినే పిలుస్తాను, మిగతా వాళ్ళని నేను పిల్లలు, ఎందుకంటే మా ఇంట్లో ప్లేస్ లేదట. ఏం జగన్మోహన్ రెడ్డి, మీ ఇంట్లో ప్లేస్ లేదా? ఎన్నో కోట్లు పెట్టి కేవలం ఆ కంచేయించావు కదా, మీ ఇంట్లో ప్లేస్ లేదా జగన్మోహన్ రెడ్డి? భలే మాట్లాడతావయ్యా నిజంగా.
ఇదిగాక మొన్నే ఆయన ప్రెస్ మీట్లో కొత్త ఇది కూడా భాష్యాన్ని కూడా చెప్పారు. చూసారా, నేను బడ్జెట్ మీద గంటన్నర మాట్లాడాను, నాకు అసెంబ్లీలో కూడా గంటన్నర మాట్లాడడానికి టైం ఇస్తేనే వస్తా.
నేను ఏమంటానంటే అసలు నువ్వు రా జగన్మోహన్ రెడ్డి, ఒకసారి అసెంబ్లీకి వస్తే అయ్యన్న గారే స్పీకరు, ఒకసారి అడుగు, రిక్వెస్ట్ చేసుకో, అధ్యక్ష అని అయ్యన్న గారిని పిలిచి, అధ్యక్ష నా పార్టీకి 11 సీట్లే వచ్చాయి, కానీ అధ్యక్ష నేను బడ్జెట్ మీద మాట్లాడదలుచుకుంటున్నా అధ్యక్ష, దయచేసి నాకు కొంచెం సమయం ఎక్కువగా ఇవ్వండి అధ్యక్ష అని మాట్లాడి చూడండి ఒకసారి, అడిగి చూడండి మా అయ్యన్న గారి మనసు చాలా పెద్దదండోయ్, మీకు తెలుసు కదా.
రఘురామకృష్ణం రాజు గారు కూడా ఉన్నారు.
అయ్యన్న గారు అంటేనే ఏమంటారు, అయ్యన్న పాత్రుడు గారు అంటే అరే చాలా మంచి మనసు ఉన్నటువంటి వ్యక్తి అంటారు. ఒకసారి అడిగి చూడు జగన్మోహన్ రెడ్డి, అధ్యక్ష నాకు కొంచెం టైం ఇవ్వండి అధ్యక్ష అని అడిగి చూడు. పోనీ ఆ రోజున RRR గారు కూడా ఉన్నారనుకో, బై ఛాన్స్ ఫుల్ డేలో హాఫ్ డే కొంచెం ఒక గంట సేపు 2 గంటల సేపు అయ్యన్న గారు కొంచెం రెస్ట్ తీసుకుంటా అంటే RRR గారు కూడా ఉన్నారనుకోండి చైర్లో, అధ్యక్ష రాజుగారు అధ్యక్ష కనీసం ఒక్క 40 నిమిషాలు, గంటన్నర కాకపోతే 40 నిమిషాలన్నా ఇవ్వండి అధ్యక్ష అని రాజుగారిని అడుగు, తప్పేం లేదు. అడగందే అమ్మాయినా పెట్టదు జగన్మోహన్ రెడ్డి. ఒకసారి వెళ్ళి అడిగి చూడు. ఏం తమాషాలు ఆడతారండి, తమాషాలు. ప్రజల పట్ల ఒక నిబద్ధత లేనటువంటి దౌర్భాగ్యం వాళ్ళ. ప్రజల పట్ల నిబద్ధత ఉంటే, ప్రజా సమస్యల పట్ల నిబద్ధత ఉంటే అసెంబ్లీకి వస్తావు, కూర్చుంటావు, మాట్లాడతావు, నిలదీస్తావు, ఏంటిది అని అడుగుతావు. ఇవాళ మందబలం ఉంది కాబట్టి, సంఖ్యాబలం అని కూడా నేను అన్నాను, మందబలం చూసుకొని విర్రవేగుతున్నారు మండల్లో. ఇందాకే నేను చూశాను మహిళా హోంమంత్రి మళ్ళీ ఒక్కొక్కడు బయటకు వచ్చి దిక్కుమాల స్టేట్మెంట్లు ఇస్తాడు. ఆ టీవీలో కూర్చొని కొంతమంది, ఏమంటారంటే బయట కూర్చున్నటువంటి కొంతమంది, అసెంబ్లీలో వెళ్ళరు కదా ఎమ్మెల్యేలు, ఇన్ని రోజులు కనపడలా ఇన్నేళ్లు అధికారంలో ఉన్నప్పుడు. ఎప్పుడైతే రోజా నేను మాట్లాడను, ఇంకోళ్ళు నేను మాట్లాడను అన్నప్పుడు ఆవిడ ఎవరినో తీసుకొచ్చినట్టున్నారు, వరదు కళ్యాణియో ఎవరో కూర్చొని మాది మహిళల్ని అత్యంత గౌరవం ఇచ్చేటువంటి పార్టీ మాది, మహిళలకి పెద్దపీట వేసినటువంటి పార్టీ మాది, ఓహో ఆహా అని చెప్పి వాళ్ళకు వాళ్ళు భజన చేసుకుంటారు కదా. ఏమ్మా వరద కళ్యాణి నువ్వు కూడా అసెంబ్లీ ఇవాళ మండలిలో ఉన్నావు కదా, ఉన్నారు కదా, ఉన్నారు కదా. అక్కడ సాటి మహిళ రాష్ట్ర హోంశాఖ మాత్యులు అనిత గారిని అవహేళన చేస్తూ ఇష్టారీతిన మాట్లాడుతూ ఉంటే ఏమైంది? మీ చెవుల్లో సీసం పోసు కూర్చున్నారు ఒక్కొక్కళ్ళు, వినపడలేదా మీకు? మందబలం చూసుకొని ఎగిరారు. ప్రశ్న అడిగారు, సమాధానం చెప్పకూడదా? వాళ్ళు ప్రశ్న అడిగారు, సమాధానం చెప్పే లోపల అనిత గారిని అవహేళన చేస్తూ మాట్లాడడం స్టార్ట్ చేశారు. లోకేష్ గారు కూడా దాన్ని వాళ్ళు పాయింట్అవుట్ చేశారు. Because certain things will definitely not accept. House ని ఖచ్చితంగా ఒక పద్ధతి ప్రకారం నడపాల్సినటువంటి అవసరం ఉంది. ఇవన్నీ మీరు ఇష్టారీతిన సభ్యులు ఉన్నారు కాబట్టి మేము మాట్లాడతామనంటే పద్ధతి కాదు కదా అది.
అదే
సరే పోనీ ఏదో ప్రశ్నలు పోస్ట్ చేశారు, సమాధానం ఈయనేడవచ్చుగా.
గడిచిన 2 రోజులు
ట్రూఅప్ ఛార్జీల గురించి మాట్లాడారు, గొట్టిపాటి రవి గారు తీసి మొత్తం లెక్కలు చెప్పారు. ఏం మాట్లాడతారు? వినరు. అంటే వాళ్ళు ఈయన లెక్కలు చెప్తే వాళ్ళు చేసినటువంటి దొంగతనాలు అవన్నీ బయటపడతాయి కదా, అందుకని వినరు. బుడమేరు వరదల గురించి మాట్లాడారు, అనిత గారు ఆన్సర్ చెప్తున్నారు, వినరు. ఏ ప్రశ్న గురించి మీరు అడిగినా ఆ ప్రశ్నకి సంబంధించిన మంత్రి సమాధానం చెప్తుంటే మీరు వినకపోతే ఎందుకయ్యా మీరు ప్రశ్నలు అడిగి నాకు అర్థం కాదు. అంటే వీళ్ళకి ఒకటే ఎజెండా ఇచ్చాడండి జగన్మోహన్ రెడ్డి. ఇందులో వీళ్ళ తప్పు కూడా లేదు, బొత్స తప్పు అస్సలు లేదండి. మీరు ఎవరు కూడా బొత్స అని తప్పనకూడదు. వాళ్ళ రోజున జగన్మోహన్ రెడ్డి ఒక ఎజెండా ఇచ్చాడు, వెళ్ళి జస్ట్ డిస్రప్ట్ చేయండి అంతే. ఏదో ప్రశ్నలు అడిగామనేటువంటి పేరు ఒకటి ఏడిచావాలి మనకి. ఇక్కడ నేను బోను, నాకు సిగ్గు, నాకు భయం, అక్కడ అచ్చన్న ఉంటాడు నాకు భయం, అక్కడ రాజుగారు ఉన్నారు నాకు భయం, అక్కడ చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు నాకు భయం, నేను పోను అసెంబ్లీకి.
ముఖ్యంగా లోకేష్ గారు, pawan kalyan గారు కూడా అక్కడే ఉంటారు.
అదే వాళ్ళ భయం. నేను ఎందుకు ఈ పెద్దల పేర్లు ఎందుకు తీసుకున్నానంటే పోనీలే కనీసం ఏమంటారంటే పెద్దలకు భయపడ్డాడనన్నా ఓ పేరు ఉంటుందేమో అని. ఇప్పుడు లోకేష్ గారు నిజంగా కూడా ఎంత పద్ధతిగా మాట్లాడతారండి. ఆయన గురించి ఇష్టారీతిన నిజంగా నాకే బాధ అనిపించింది. ఒక సోదరుడిగా లోకేష్ గారిని అన్ని రకాల మాటలు అంటుంటే గత 5 సంవత్సరాల్లో కళ్ళల్లోంచి నీళ్లు తిరిగేవి మాకు. ఏం తప్పు చేశాడు ఆ మనిషి అసలు? ప్రజల కోసం కదా, కుటుంబమే ప్రజల కోసం బతుకుతోంది. ఆయన చూడనటువంటి ఒక హోదా కాదు, పరపతి కాదు, పేరు ప్రఖ్యాతలు కాదు, డబ్బు కాదు, ఏది కాదు. అయినా సరే లోకేష్ గారు అవన్నీ కాదని ప్రజల కోసం నేను ఏదో చెయ్యాలి అనేటువంటి ఒక ఉద్దేశంతో రాజకీయాల్లోకి వచ్చి ఒక బ్రహ్మాండమైనటువంటి ఉద్యోగాన్ని వదులుకొని అన్నీ చేసుకుని రాజకీయాల్లోకి వచ్చి వాళ్ళ రోజున ఎండనక వాననక ప్రజల కోసం కష్టపడి ఆయన తిరుగుతూ ఉంటే ఆయన అన్నరాని మాటలు అన్నారు వీళ్ళు ఏ రోజున. కానీ నిజంగా we are very proud of Lokesh గారు అండి. ఎందుకంటే all of us feel we should be blessed for having a brother like Lokesh గారు. ఎందుకంటే ఇవాల్టి రోజున రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ ఇబ్బందులు పడ్డ ఆ క్షణంలో ఈయన నేనున్నానని భరోసాగా వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు యువగళం పాదయాత్రతో. అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ప్రజా దర్బార్ పేరుతో అనుక్షణం ప్రజల పక్షాన్ని నిలబడుతూ వాళ్ళ కష్ట సుఖాలు తెలుసుకుంటున్నాడు. దానికి ఎక్కడికక్కడ ఒక రెమెడియల్ మెజర్స్ తీసుకొస్తున్నారు. కానీ అంత లోకేష్ గారిని తిట్టినా, అంత వాళ్ళ కుటుంబ సభ్యులందరినీ, వారి తల్లిని కావచ్చు, భార్యని కావచ్చు, అందరినీ అనరాని మాటలు అన్నా సరే ఏ రోజున లోకేష్ గారు తన కంపోజర్ కోల్పోలేదండి. ఏ రోజున జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం గురించి కావచ్చు, వారి తల్లి గురించి కావచ్చు, వారి చెల్లి గురించి కావచ్చు, వారి భార్య గురించి కావచ్చు, వారి పిల్లల గురించి కావచ్చు, ఏ రోజున లోకేష్ గారు మాట్లాడలేదు. అది సంస్కారం. సో ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఇవాళ సభలో ఇంత జరుగుతుంటే లోకేష్ గారు కూడా he couldn't ఏమంటారంటే యాక్సెప్ట్ that. ఇప్పుడు మీరు అక్కడ కూర్చొని నిజంగా ప్రశ్నలు అడిగి ఆ ప్రశ్నలకు సమాధానం వినేటువంటి ఒక కమిట్మెంట్ తో మీరుంటే వీళ్ళ ఆన్సర్. కానీ కేవలం అక్కడికి వచ్చి మాక్ చేయడానికి మళ్ళీ ఏదైతే పాత శాసనసభలో రిపీట్ చేశారో అది ఇక్కడ రిపీట్ చేస్తామంటే మాత్రం ఒప్పుకునేటువంటి ప్రసక్తి లేదు. There is no two ways about it. ఇంకొక విషయం చెప్తున్నాం, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా జగన్మోహన్ రెడ్డికి, ఇంకో 2 రోజులు ఉన్నట్టున్నాయి సభలు, 2-3 రోజులు ఉన్నాయి. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని శాసనసభకి రా, వచ్చి కూర్చో. నేను ఇందా చెప్పా కదా, అయ్యన్ననో రాజుగారినో బతిలాడుకో, సార్ నాకు కొంచెం ఒక 10 నిమిషాలు ఎక్కువ సమయం ఇవ్వండి. ఎవరి ఇప్పుడు మొన్న ఒక ఎమ్మెల్యే మాట్లాడుతూ వారి నియోజకవర్గంలో వేరే సమస్యలు కొంచెం ఎక్కువగా సమస్యలు అంటే నాకు కొంచెం సమయం ఇవ్వాలండి అన్నారు, ఇచ్చారే. ఇంకో ఎమ్మెల్యే మాట్లాడుతూ నేను ఫస్ట్ టైం మాట్లాడుతున్నానండి, నా నియోజకవర్గ సమస్యలన్నీ నేను చెప్పాలండి, నాకు కొంచెం సమయం ఇవ్వండి అన్నారు, ఇచ్చారే. అలానే నీకు కూడా ఇస్తారు, భయపడతావెందుకు? భయం ఏం అక్కర్లా జగన్మోహన్ రెడ్డి, నిన్ను ఎవరేం చేయరు. కేవలం నువ్వు అక్కడికి వచ్చి మాట్లాడి పులివెందుల సమస్యలు ఏమన్నా ఉన్నాయా, రాష్ట్రంలో ఏమన్నా సమస్యలు ఉన్నాయా అనేది ఒకసారి మాట్లాడు. ఆ ఇంట్లో కూర్చుని ఆ రికార్డెడ్ ప్రెస్ మీట్లు, ఆ పైన గడియారం చెప్తూనే ఉంటుంది, ఆ చేతికి వేసుకున్న గడియారం చెప్తూనే ఉంటుంది. మధ్యాహ్నం ఏమో 3ంటికి ప్రెస్ మీట్ అంట, ఆ చేతి గడియారం ఏమో 11 గంటలు చూపిస్తుంది. ఎవడి తెలియదయ్యా రికార్డెడ్ అని చెప్పి చెప్పుకోవడం ఎందుకు? దీన్నే అంటారు పిలిచి తన్నించుకోవడం అంటే. వాళ్ళని పిలుచుకోవడం ఎందుకు, అక్కడ కూర్చోబెట్టుకోవడం ఎందుకు, మళ్ళీ దాన్ని రికార్డెడ్ అనేటువంటిది ఒక మాట బయట చెప్పుకోవడం ఎందుకు అని చూసుకోవాలి కదా. ఎవరైతే ఆ స్క్రిప్ట్ ఇస్తున్నారో, ఎవరైతే రికార్డెడ్ ప్రెస్ మీట్స్ చెప్తున్నారో, ఏమ్మా కొంచెం చూసుకోండి. ఆ చేతి గడియారం టైము, ఆ పక్కనున్న గడియారం టైము, మీరు పెట్టే ప్రెస్ మీట్ టైము అన్ని కరెక్ట్ గా మ్యాచ్ అయ్యేట్టు చూసుకోండి అమ్మా. పక్కన నవ్వుతున్నారు ప్రజలు బయట, ఏంటి జగన్మోహన్ రెడ్డికి ఈ మాత్రం కూడా తెలియదా, మళ్ళీ ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ అంటాడు అని.